కేటీఆర్ చదువుకున్న మూర్ఖుడని bjp రాష్ట్ర కార్యదర్శి prakash reddy విమర్శించారు. ఒక సీఎం ప్రధానిని కలిసినప్పుడు ఆత్మగౌరవం విషయం ఎందుకు వస్తుందని ప్రశ్నించారు. కాంగ్రెస్ సంతుష్టీకరణ రాజకీయాల ఫలితమే పండగ సెలవుల్లో వివక్షకు కారణమని అన్నారు. గెలిచే స్థితిలో ఉన్న పార్టీకి నాయకుల తాకిడి సహజంగానే ఉంటుందని, bjp నుంచి ఎంపీగా పోటీ చేయడానికి నిద్రా పార్టీ నాయకులు ఆసక్తి చూపుతున్నారంటున్న ప్రకాష్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
BJP రాష్ట్ర కార్యదర్శి prakash reddy మనతో ఉన్నారు. చెప్పండి prakash reddy గారు, పార్లమెంటు ఎన్నికల సన్నద్ధం అయితే జరుగుతూ ఉంది. ఇక 8 సీట్లు ప్రకటించాల్సి ఉంది. రేపు ఢిల్లీలో కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం కానుంది. ఏం జరుగుతుంది? ఈ మిగతా 8 స్థానాల పట్ల కసరత్తు ఎలా ఉంది?
అది మనకి ఎట్లా తెలుస్తుంది, ఢిల్లీలో కసరత్తు జరుగుతుంటుంది. మేము పార్టీ కార్యకర్తలుగా పార్టీ ఇక్కడ రాష్ట్రాల్లో ఎవరికి సీట్ ఇచ్చినా గెలిపించే పని చేయాలనుకుంటున్నాం. ఒకటి 8 మంది ఎవరు సీట్ ఇస్తారనే దాన్ని మేము చర్చ పెట్టట్లేదు. ఇక్కడ రాష్ట్ర పార్టీ కార్యాలయంలో ఆ చర్చ కూడా జరగదు.
మాజీ మంత్రి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr Telangana ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టాడు సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని మంత్రి ముందు అని ఒక ఆరోపణ చేశారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఆయనకి ఏం మాట్లాడుతుండే నేను అనుకుంటున్నా అంటే అసహనంతో మాట్లాడుతుండు. కొంచెం మెడకాయ మీద తలకాయ బుర్ర దిమ్మ తిరిగి ఓటమి నుంచి ఇంకా కోలుకోలేనటువంటి దీంట్లో మాట్లాడుతున్నా అనుకుంటున్నా. ఇక్కడ ఆత్మగౌరవం ఎట్లుంటుందా? ఒక ముఖ్యమంత్రి ప్రధానమంత్రితో మాట్లాడితే ఆత్మగౌరవమా? ఏంది ఆత్మగౌరవం? నువ్వు అసలు నీ భాషలేంది అంటే నీ kcr ముందు సాష్టాంగ పడితే గౌరవము లేకపోతే అసలు అగౌరవమా? అందుకోసం నువ్వు సోనియా గాంధీ కాలు మొక్కిన రోజు, నువ్వు మీ అయ్యా కలిసిపోయి కాలు మొక్కిన రోజు అది గౌరవమా ఆత్మగౌరవమా? అందుకోసం యూస్లెస్ మాటలు ktr మాట్లాడతాడు. చదువుకున్నాడు కానీ చదువుకున్న మూర్ఖుడిగా నేను భావిస్తా. ktr మాటలకు విలువ ఇవ్వడమే వేస్ట్. ఆయన వాళ్ళ తండ్రి గారు సీనియర్ నాయకుడు, ముఖ్యమంత్రి గౌరవిస్తాం కానీ ఆయన చాటున వీళ్ళటువంటి మాజీ ముఖ్యమంత్రి గౌరవిస్తాం, ఆయన ముఖ్యమంత్రి పనిచేశాడు కూడా గౌరవిస్తాం.
మాజీ ముఖ్యమంత్రి.
అంతే తప్పిస్తే ఈయనను ఒక మూర్ఖుడిగా మాత్రం నేను పరిగణిస్తా. ఆయన మాట్లాడే భాష, ఆయన వాడే పదాలు, ఆయన మాట్లాడుతున్న కోణం రాజకీయంగా అపరిపక్వత ఉంది. ఒక కనీసం ఇన్ని సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన కనీసమైనటువంటి పరిజ్ఞానం లేనటువంటి ఒక మూర్ఖుడు, చదువుకున్న మూర్ఖుడిగా నేను భావిస్తాను.
Thank you. ఇది మొత్తం మీద మాజీ మంత్రి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr వ్యాఖ్యలు చాలా మూర్ఖత్వంతో కూడుకున్న మాటలు అవి. ఆయన మంత్రిగా పనిచేసినా కూడా ఒక పరిపక్వత రాని పరిస్థితి. ఇక్కడ ప్రధానమంత్రి ముఖ్యమంత్రి కలిసే సమయంలో ఆత్మగౌరవం అనే విషయాన్ని తెర మీదకి తీసుకొచ్చి మాట్లాడడం అనేది అది అవివేకమైనటువంటిది, మూర్ఖత్వంతో కూడుకున్న మాటలని కూడా bjp రాష్ట్ర కార్యదర్శి prakash reddy చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక పిసిసి అధ్యక్షుడిగా, ఒక ముఖ్యమంత్రిగా తన విధులు తను చేసుకుంటున్నారు. అదే విధంగా మా నాయకుడు మా ప్రధానమంత్రి modi కూడా అలాగే వ్యవహరించడం తప్పదు. కాబట్టి ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వహిస్తున్నప్పుడు ఇక్కడ దాన్ని ఎక్కడ విషయాన్ని అక్కడ విడమర్చి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అర్థం చేసుకోవడంలో ఒక విచక్షణ పరిణతి ఉండాలి అని కూడా చెప్తున్న పరిస్థితి. దాన్ని ఎట్లా ఏంటి, దాన్ని ఏ విధంగా చూడాలనేది పార్టీ నేతలు చూసుకుంటారు, అధిష్టానం చూసుకుంటుంది. మేము ఎవరిని అభ్యర్థులుగా ప్రకటించినా గెలిపించడంలోనే మా పాత్ర ఉంటుందని కూడా prakash reddy చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision, hyderabad.